అండి. ఏప్రిల్ మే నెలలంటే ఇంక ఎండాకాలమే కదండి. మా ఏసీని ప్రక్షాళన చేయడానికి మెకానిక్ అయితే వచ్చాడు. ఏసీ పార్ట్స్ అన్నీ ఇప్పితే చూడండి ఎలా ఉందో డస్ట్. ఈ లోపటి పార్ట్స్ అన్నీ తీసి బయట పెట్టాడు. సన్నని దువ్వండి. ఇంకా లోపల కూడా ఏసీని ఇలా క్లీన్ చేస్తున్నాడు. ఈ ఏసీ చుట్టూ కవర్ చేసి క్లీన్ చేస్తాడండి, కొంచెం కూడా కింద పడదు. చాలా నీట్గా ఉంటుంది ఈ అబ్బాయి సర్వీసింగు. రామకృష్ణ సర్వీసింగ్ సెంటర్ అండి, లింగగిరి రోడ్లో ఉంటుందంట బాబు షాపు. ఈ బాబు క్లీనింగ్ అయితే చాలా బాగా చేస్తున్నాడు. ఎవరైనా మీ ఇళ్ళలో ఏసీ సర్వీసింగ్ చేయించుకోవాలంటే కామెంట్లు అడగండి, నెంబర్ ఇస్తాను. ఇక అన్ని పార్ట్స్ అయితే ఇలా శుభ్రంగా క్లీన్ చేస్తున్నాడు. వీటన్నిటిని తూడ్చి ఆరబెట్టాడు. ఇదిగోండి ఏసీ చుట్టూ కవరింగు. ఈ మిషన్ ద్వారానే బయట ఉన్న ఏసీ బాక్స్ని కూడా క్లీన్ చేస్తున్నాడు. మా కాలనీలో ఉన్న మా ఫ్రెండ్స్ వాళ్ళ ఏసీలన్నీ ఈ అబ్బాయే సర్వీసింగ్ చేశాడు. ఇక చూడండి ఎంత నీట్గా డస్టీ డస్టీగా ఉన్నాయి, క్లీన్ అయిపోయాయి. ఇప్పుడంటే ఈ ఏసీలు, ఫ్యాన్లు, కూలర్లు ఉన్నాయి, కానీ మన చిన్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే బయట మంచాలు వేసుకొని అందరం పడుకునేవాళ్ళం. ఆ చల్లటి గాలిలో ఈ ఉడకపోత అనేది కూడా తెలియకపోయేది. ఏం చేస్తాం, ఇప్పుడంతా సెన్సిటివ్ కాలం నడుస్తుంది. ఇలాంటి ఎన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ అప్పటి రోజుల మీదకైతే రాదు. ఏమంటారు? నిజమే కదా? Thank you for watching. Bye అండి.